ఎవరు అడగలేదు ఎంతకన్నా కాదు సార్ కొంచెం మాట్లాడినమ్మా ఏదో మాట్లాడకుండా మానవులు కొట్టలే కొంచెం మా పడిన కొట్టలేదు సార్ కొట్టండి దాన్ని మానశ్రీ మంద కృష్ణ గారి నాయకత్వంలో మరి పెద్ద కడుగురు మండలం కల్లకొండ గ్రామంలో ఉండబడే మాదిగ మహిళ గోవిందమ్మను తన కుమారుడు ఒక చాకలి ఒక అమ్మాయిని ప్రేమించినందుకు మరి ఆరు నెలల కింద పెళ్ళైన తర్వాత ఆమె ఎదబడి ఎంబెనూరు ప్రాంతంలో కడుపు పెట్టుకొని ఎంబెగునూరు ప్రాంతంలో మరి ఒక పండ్ల వ్యాపారంగా జీవిస్తూ అదే రైతు భరోసా కేంద్రానికి వరకు సంబత్తునికి ఆమె వెళ్ళింటే ఆమెను రాత్రి ఇంటి దగ్గర ఉన్న మహిళను వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ భూతముడిగా ఆమె మీద దాడి వ్యక్తులు చేసి చేసినందుకు మేము ఎంఆర్పీ తీవ్ర ఖండిస్తూ ఉన్నాం మరి ఏదేమి ఏదైనా ఇప్పటికీ ఇటువంటివి పునరావృతం కాకుండా చర్యలు ఇస్తున్న బాధ్యత పోలీసు వారైతేనేమి ప్రభుత్వం అయితేనేమి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం మరి అన్నగారు ఆదేశాలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా ఆమె న్యాయం చేసిన తర్వాత కూడా మా డిమాండ్ ఆగవు మన మానసి మంత్రి మా దగ్గర కూడా ఖచ్చితంగా వస్తారు మరి ఆయన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఉద్యమాలు తీసుకోవడానికి రెడీగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ నా పేరు ఆంధ్రయమ్ఆర్పిఎస్ రాష్ట్ర ఎంఎస్సీ రాష్ట్ర నాయకులు కోటముని వర్గం ఈరోజు చట్టాలు చెప్తున్నాయి కానీ అట్లాంటి టైంలో కూడా ఈరోజు వాళ్ళు బీసీలో ఉండి బీసీలు కానీ మంగళూరులు కానీ వీళ్ళందరూ కూడా ఎస్సీలు కానీ వీళ్ళందరూ కూడా మరి తక్కువ జాతి వాళ్ళు వీళ్ళందరూ కూడా పులవృత్తి చేసుకునే వాళ్ళు అని చెప్పుకునే మరి రాజ్యాంగంలోన మరి ప్రజాస్వామ్యంలోనే ఉన్నాం మనము కానీ అట్లాంటి వాళ్ళు కూడా మరి ఈరోజు మా అమ్మాయిని తీసుకుపోయినాడు మీ అబ్బాయి కాబట్టి మిమ్మల్ని చంపేస్తాము మిమ్మల్ని కొడతాము మీ దిక్కున్న చూప చెప్పుకో అని చెప్పి మాట్లాడుతున్నారంటే ఇది మూర్ఖత్వం అనుకోవాలా మరి ఈరోజు దౌర్జన్యం అనుకోవాలా ఇది ఏమిటనుకోలో మరి ఈరోజు వాళ్ళే అర్థం చేసుకోవాలా ఈరోజు చట్ట ప్రకారం అక్కడ ఎవరైతే నారాయణ గౌడంటారు దీనికి అంత సూత్రధారి ఆ నారాయణ గౌడ్ని ఫస్ట్ ముద్దాయి చేయాలా తర్వాత అక్కడ ఉన్న బోయక్కులు వస్తుందని అదేవిధంగా ఎవరైతే రాయమని అవమానించి అమ్మని దౌర్జన్యంగా బట్టలు నిలిచిపేసి మరి మనభంగం చేయడానికి ప్రయత్నం చేసినారో వాళ్ళ మీద అత్యాచార కేసు పెట్టాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఖచ్చితంగా మేము మాదిగ రిజర్వేసిన పోరాట సమితి మంద నాయకత్వంలో మరి పెద్దగడుగురు అయితేనేమి లేదంటే యమనూరు అయితేనేమి కలెక్టర్ ఆఫీస్ ముందర అయితేనేమి ఖచ్చితంగా భారీ ఎత్తున కూడా మేము ధర్నా చేయడానికి ఎంపికైనా కూడా సిద్ధపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం మరి ఈ సంఘటన పైన మంద కూడా మరి ఆయన కూడా ఆయన దృష్టికి కూడా వెళ్ళిపోయింది ఆయన కూడా ఖచ్చితంగా మీరు మాట్లాడండి మీరు కలిసి మాట్లాడండి ఆ కుటుంబానికి న్యాయం జరగని పక్షంలో ఖచ్చితంగా నేను కూడా వస్తానని చెప్పేసి కూడా మరి మంద అన్నగారు కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఇట్లాంటి పునరావసం కాకుండా మరి ఉన్న ఎస్ఐ గారు మరి సీఏ గారు డిఎస్పీ గారు కూడా ఖచ్చితంగా ఆ కుటుంబానికి భద్రత కల్పించాలా ఆ కుటుంబానికి ఎటువంటి అన్యాయం జరగకుండా కూడా చూడాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పేసి కూడా మరి మేము తెలియజేస్తున్నాం మరి అదేవిధంగా పెద్దగడుగురు ఎంఆర్ఓ కానీ మరి అక్కడ ఉన్న ఆఫీసర్లు కూడా ఆ కుటుంబాన్ని సందర్శించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మరి వాళ్ళు కూడా సందర్శించి ఆ కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా ముత్తకంఠ వద్ద ఖండించాలని చెప్పేసి కూడా అందరు కూడా తెలియజేస్తూ మరి ఈరోజు ఏది ఏమైనా సరే ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కూడా మరి మరి ప్రజాస్వామ్య బద్దంగా ఆ కుటుంబాన్ని కాపాడుకోవాలా వాళ్ళని చట్టపరంగా ఆమెని అవమానించి కొట్టిన వాళ్ళని చట్టబద్ధంగా శిక్షించేంతవరకు కూడా మరి వదిలిపెట్టేది లేదని చెప్పేసి కూడా మరి తెలియజేస్తూ మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు హూడాలు ఇసుకు ఏమన్నారు